Hi friends, ఇది ఏంటి అంటే ఫోల్డబుల్ ఫోన్ స్టాండ్. చూడండి, మీరు ఇటువంటివి మీకు వంద రూపాయల నుంచి మొదలవుతుందండి. కాస్త మోడల్ని బట్టి రేట్ అనేది వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయన్నమాట. క్వాలిటీని బట్టి రేటు మారుతుంది. మీరు ఇక్కడ తీసుకొని వచ్చి నాలుగు వందల రూపాయల వరకు అమ్మొచ్చు అండి. నాలుగు వందలు ఈజీగా అమ్మొచ్చు. సో ఒకవేళ బేరం ఆడినా వాళ్ళు మూడు వందలు మూడు వందల యాభైకి తీసుకుంటారు. చూడండి, సో ఎటువైపు అయినా మీరు హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఏదైనా మూవీ చూడాలి అనుకోండి, ఇటువంటివి స్టాండ్ పెట్టుకొని అంటే చేతిలో పట్టుకోకుండా చూడొచ్చు. మన బెడ్ మీద కూడా బెడ్ పక్కన పక్కన బెడ్ పక్కన ఏమైనా టేబుల్ పెట్టుకున్నా లేకపోతే కింద ఎక్కడ కూర్చున్నా ఎక్కడ పడుకున్నా ఇవి పెట్టుకోవచ్చు. వ్లాగ్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి ఇన్స్టాగ్రామ్ మీకు యూట్యూబ్లో. సో ఆ వ్లాగ్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఎందుకంటే చూడండి, ఈ విధంగా పెట్టేసి వాళ్ళు ఏమైనా చెప్పాలన్నా, వాళ్ళు ఏమైనా మ్యూజిక్కి జస్ట్ మూమెంట్ ఏమైనా ఇవ్వాలన్నా, ఫేస్ మూ ఎక్స్ప్రెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకున్నా కూడా ఇవి యూస్ అవుతుందన్నమాట. కనుక ఇవి తీసుకొని వచ్చి చూడండి, అటువంటి బాక్స్లో వచ్చేస్తుంది. ఎంత బాక్స్ నీట్గా ఉంది చూడండి. మీరు ఒక వంద పీసులు స్టార్టింగ్ తెచ్చారనుకోండి, ఒక పదివేలు పదిహేను వేల రూపాయలకి ఇక్కడ సేల్ చేసుకుంటే మీరు ఒక పీస్ మీద మీకు ఒక నూట యాభై రూపాయలు రెండు వందలు అలా మార్జిన్ పెట్టుకున్నారన్న ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఐదు వేలు పోను రాను ఖర్చుకు పోయినా, అంటే మీరు తీసుకొని వస్తారు కదా హోల్సేల్ షాప్ నుంచి, మిగతాది మొత్తం ప్రాఫిటే. మంచి బిజినెస్ ఐడియా. ఇటువంటివి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, మంచి లాభాలు ఉంటాయి. పబ్లిసిటీ కూడా ఇవ్వండి, మీరు ఏ ప్రాంతంలో స్టాల్ పెట్టి అమ్ముతున్నారు అనేది. ఒక చిన్న కెనోపీ టెంట్ వేసుకోండి, ప్రతిసారి చెప్పేది అదే. సో ఇటువంటివి పెట్టుకొని మీరు సేల్ చేయొచ్చు. దీంట్లో మీరు మొబైల్ ఫోన్ పెట్టుకోవచ్చు, ట్యాబ్ కూడా పెట్టుకోవచ్చు, దేనికైనా యూస్ అవుద్ది అనమాట. సో ఇవన్నీ కూడా మీకు మొబైల్ యాక్సెసరీస్ షాప్ హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు ఇటువంటి చోట మొబైల్ యాక్సెసరీస్ షాప్ మొత్తం కూడా అడ్రస్ డీటెయిల్స్ ఇవి ఏ టు జెడ్ కూడా మీకు యూట్యూబ్లోనే దొరుకుతున్నాయి. చూడండి, డైరెక్ట్గా వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి రెండు మూడు మోడల్ తీసుకుని వచ్చి సేల్ చేయండి. మంచి బిజినెస్ ఐడియా.